Hi friends, welcome to my channel. మేము మా ఆడబిడ్డ వాళ్ళ ఊరికి బయలుదేరినాం ఫ్రెండ్స్. అందరూ ఆటోలో వెళ్తున్నాము. మా వదిన వాళ్ళ పిల్లలకి హఖీఖా ఫంక్షన్ చేస్తుంటే మేమందరం అక్కడికి వెళ్తున్నాము. వాళ్ళ ఊరికి వచ్చేసినాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడంతా విలేజ్లో ఎలా ఉందో. ఇక్కడ వాతావరణం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మేము చాలా ఎంజాయ్ చేస్తాము. మా చుట్టాలందరూ కూర్చొని రేపు ఫంక్షన్కి అందరూ రెడీ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇవి కూరగాయలు అవి అన్నీ కట్ చేసి ఇలా కూర్చొని సరదాగా అందరూ మాట్లాడుకుంటూ పని చేసుకుంటూ ఉంటే భలే ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ఎంతమంది సరదాగా గడిపారో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. రేపు ఫంక్షన్కి సరుకులన్నీ తీసుకొని వచ్చి ఇలా పెట్టినాం ఫ్రెండ్స్. చూడండి, మా ఇళ్ళల్లో హఖీఖా ఫంక్షన్కి మగపిల్లోడికి రెండు పొట్టేళ్ళు కోస్తాం ఫ్రెండ్స్. మా వదిన వాళ్ళకి ముగ్గురు కొడుకులు ఫ్రెండ్స్. వాళ్ళు ఆరు పొట్టేళ్ళు కోస్తున్నారు. వాళ్ళలో ఇద్దరు ట్విన్స్ ఉన్నారు ఫ్రెండ్స్. మేమందరం కూర్చొని మెహందీ వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇది నేనే ఫ్రెండ్స్ వేసింది, మా ఆడబిడ్డ వాళ్ళ కూతురికి. సాయంత్రం వర్షం పడింది ఫ్రెండ్స్. క్లైమేట్ అయితే అదిరిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. డిన్నర్కి నేను లెమన్ రైస్ చేసినాను. మా అత్త వచ్చేసి అన్నం చారు చేసింది ఫ్రెండ్స్. అలాగే నంచుకోవడానికి మిక్చర్. మేమందరం పొద్దున్నే లేసేసినాం ఫ్రెండ్స్. క్లైమేట్ అయితే ఇలా ఉంది. ఇక్కడ మటన్ కోస్తున్నారు ఫ్రెండ్స్. ఆరు పొట్టేళ్ళు ఫ్రెండ్స్. ఇక్కడ బ్రేక్ఫాస్ట్లో ఉప్మా చేసినారు ఫ్రెండ్స్. మేమందరం తినేసినాము. మళ్ళీ ఇక్కడ భాజీ చేస్తున్నారు. చికెన్ పకోడాకి ఇక్కడ చికెన్ కడుగుతున్నారు ఫ్రెండ్స్. 75 కేజీస్ తీసుకుని వచ్చినారు ఫ్రెండ్స్. ఇక్కడ పని వాళ్ళు ఆనియన్స్, టమాటాలు కట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. వంట చేయడానికి అంతా రెడీ చేసుకుంటున్నారు. వంటలో మటన్ బిర్యానీ, చికెన్ పకోడా, దాల్చా, భాజీ, కచంబర్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ పిల్లలకి నలుగు పెడుతున్నారు ఫ్రెండ్స్. మేమందరం ఎంజాయ్ చేసి వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి వంటలు రెడీ అవుతున్నాయి. ఇక్కడ చికెన్ పకోడా ఫ్రై అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మటన్ బిర్యానీ రెడీ అయిపోయింది. అందరికీ సర్వ్ చేయడానికి మటన్ బిర్యానీ వేస్తున్నారు. ఇక్కడ భాజీ, దాల్చా, రైస్. అందరూ కూర్చున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చెట్టుకి బంకీర్ పండు ఉంటే మా ఆయన ఇంకా పిల్లలు ఎక్కి బంకీర్ పండు తీస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఫంక్షన్ అంతా అయిపోయింది ఫ్రెండ్స్. ఇది టుమారో బ్రేక్ఫాస్ట్. బ్రేక్ఫాస్ట్లోకి ముద్ద ఇంకా తలకాయ కూర చేసినారు. మేమందరం కూర్చొని తింటున్నాం ఫ్రెండ్స్. చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్ టేస్ట్ అయితే. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం మేము. నా వ్లాగ్ మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్లో చెప్పండి ఎలా ఉందో vlog. Thanks for watching. Bye bye.